Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Court State vs Nobody అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఉంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ కాన్సెప్ట్ అయితే చాలా మంచిగా ఉందన్నమాట. సో ఇక్కడ ఇద్దరు లవ్ చేసుకుంటారు, సో ఆ బేసెస్ మీద తీసుకోరు అన్నమాట అవి. సో వాళ్ళ ఫ్యా ఆడపిల్ల సైడ్ ఎవరైతే ఉన్నారో ఈ పిల్లగాన్ని ఎట్లయితే టార్గెట్ చేస్తారు అండ్ ఎలా అవసరం లేకున్నా సరే కొన్ని కేసులని ఎలా ఇరికిస్తారు అనేది బేసెస్ మీద, ఎట్లా కొన్ని సాక్ష్యాలను మ్యానిపులేట్ చేస్తారనే బేసెస్ మీద మూవీ తీసుకొచ్చారు. సో ఇలాంటివి మనకి చాలా బయటపడాల్సిన అవసరం ఉన్నాయి. అండ్ పోక్సో యాక్ట్ గురించి కూడా డీ కొంచెం ఎక్స్ప్లెనేషన్ అయితే చేసిర్రు. మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు బై. నాకు తెలిసి ప్రియదర్శన్ అయితే ఇలాంటి రోల్ అని నేనైతే ఎప్పుడు చూడలేను. మొత్తం కామెడికల్గా కానీ లేకపోతే సీరియస్గా రోల్ వేసి కూడా ఇది కొంచెం సీరియస్ రోల్ తీసుకొచ్చారు. మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు బై. ఇక్కడ హర్షవర్ధన్ గారు ఉన్నారు అండ్ సుధలేఖ సుధాకర్ గారు సీనియర్ యాక్టర్ గారు ఉన్నారు అండ్ శ్రీదేవి శివాజీ గారు, సాయి కుమార్ గారు, వీళ్ళందరూ మంచి మంచి యాక్టర్స్ అయితే వీళ్ళు ఉన్నారు బై. సో దానివల్ల ఏమైందంటే క్యారెక్టర్ బిల్డింగ్ కూడా చాలా మంచిగా అనిపించింది నాకు. నాకు ఇక్కడ కోర్టు సినారియోస్ కంటే కూడా కోర్టు జరిగేటప్పుడు కొన్ని సీన్స్ ఫ్లాష్ బ్యాక్లా, కొన్ని సీన్స్ ప్రెజెంట్లో అన్నట్టు వెనక ముందు చేస్తారు కదా, అదొక్కటి మంచి అనిపించింది నాకు. మూవీ ఇంటర్వెల్ అయ్యేదాకా కూడా నాకు ఎట్లా అనిపించింది తెలుసా, మనం టేక్ ఓవర్ చేసుకునేదాకా సాయి కుమార్ని ఈవిల్గా చూపించినట్టు చూపించారు. అండ్ సాయి కుమార్ గారు, హర్ష గారు, శివాజీ గారిని వీళ్ళని కొంచెం ఈవిల్ లుక్ లాగా వీళ్ళు మోసాలు చేస్తున్నట్టుగా అనిపించింది. కానీ ఎండింగ్లో ఒక సీన్ ఉంటుంది, ఆ సీన్కి వచ్చేసరికి లాస్ట్ హాఫ్ అన్ అవర్ అనుకుంటా సాయి కుమార్ యాక్చువల్ ఇంటెన్షన్ ఏదైతే ఉందో చూపిస్తారు. సో యాక్చువల్గా ఆయన చెప్ప ఈయనకి చెప్పాల్సింది ఏదైతే ఉందో అవి లాస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. సూపర్ పాయింట్ ఉంటుంది ఆ సీన్స్కి. లాస్ట్ ఎండింగ్ కొన్ని సిచ్యువేషన్స్ మాత్రమే చాలా గూజ్బంప్స్ అనుకోవచ్చు. బాగా చెప్పిండు, కరెక్ట్ చెప్పిండు. ఫస్ట్ మనం మనం తెలుసుకోవాలా ఎదగడానికి అన్నట్టు. సో అది నాకు నచ్చిన పాయింట్స్ అనమాట. కమింగ్ టు డ్రాబ్యాక్ చూసుకుంటే మాత్రమే పెద్దగా డ్రాబ్యాక్స్ అయితే ఏం లేవు, కానీ కొంచెం రిపీటెడ్ లాగా అనిపించిన కొన్ని సీన్స్ అదొకటి. అండ్ కొంచెం లాజిక్ కొన్ని చోట్ల పోయింది, పర్లేదు అక్కడికిక్కడ పర్లేదు, వాచబుల్ అనమాట. సో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five stars అయితే ఇస్తాను. బాగుంది, వాచబుల్, రెండు మూడు సార్లు చూసినా కూడా మళ్ళీ చూడాలనిపించే మూవీ అనమాట ఇది. అండ్ న్యూడిటీ వల్గారిటీ అక్కడ అక్కడైతే ఏం లేదు. కొంచెం మైనస్ ఏడు అనిపించిందంటే ఈ ఏజ్ రిస్ట్రిక్షన్స్, ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి చాలా మంది మట్టుకు కొంచెం వద్దనుకున్నా సరే కూడా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అయితే యూత్కి ఒక మెసేజ్ ఎట్లా వెళ్తా అంటే అరే ఇట్లా దీని తర్వాత ప్రేమించుకోవచ్చా లేకపోతే ఇట్లా ఇరికిస్తారా అనే దాన్ని ఒక దిక్కు నుంచి మంచి చూపిస్తేనే ఒక దిక్కు ఇట్లా చెడుగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో రెండు దిక్కులు ఆలోచించాలి కాబట్టి ఇది నాకైతే భయ్ ఒక మంచి మూవీ అయితే కనిపించింది. సో కంపల్సరీ చూడమనేసి అయితే నేనైతే రికమెండ్ చేస్తాను. సో అందరికీ తెలుస్తుంది ఇట్లా ఇరుక్కోకుండా ఇలాంటి తప్పులు చేయకుండా అనేసి అయితే భయ్. అండ్ ఒక ఏజ్ వచ్చినాక లవ్ అది ఇది అనేసి అయితే ఏమున్నా టీనేజ్లో లవ్ అనేది మొత్తం కూడా ఇంటివేషన్ అంటారు కదా. సో ఫైనల్గా భయ్ మూవీ వాచబులే, థియేటర్స్లోకి వెళ్ళి వాచ్ చేయడం ఒక చిన్న రిక్వెస్ట్. రివ్యూ ఎలా అనిపించింది? నచ్చింది మంచిగా అనిపించింది లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట భయ్. అంతే ఈ వీడియోకి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.